మన ప్రజావాణిలో మొన్న జరిగినటువంటి ప్రజావాణిలో జంగంపల్లికి సంబంధించిన రైతులు చాలా మంది నా దగ్గర రావడం జరిగింది ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి కారోబార్ అక్రమంగా మొత్తం కూడా ఈ యొక్క పహానీ ట్యాంపర్ చేసి వీళ్ళ పేరు మీద భూముల్ని అక్రమంగా రాశారని చెప్పేసి చాలా మంది పదుల సంఖ్యలో పిటిషన్లు అందుకోవడం అక్కడికక్కడే ఆ పిటిషన్లన్నీ కలిపి ఆర్డిఓకు లెటర్ పెట్టి సమగ్ర విచారణ చేయాలని చెప్పేసి ఆర్డిఓ గారికి ఆదేశించడం ఆర్డి గారు కూడా తక్షణమే ఆయన రంగంలో దిగి ప్రాథమికంగా కొంత సమాచారం సేకరించారు ఇంకా సమాచారాన్ని సేకరించి చర్యలు నాకు సబ్మిట్ చేయాలని చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇటువంటి చర్యల్ని క్షమించేది లేదు వారు పహానీ కబ్జాలో ఉన్నారు పూర్తి స్థాయిలో ధరణిలో కూడా వస్తున్నారు ఇక్కడ విచిత్రం ఏంటంటే పహాణీలలో మార్చుకున్నారు సో ఆందోళన పడాల్సిన అవసరం లేనప్పటికీ ఈ పహాణీలలో కూడా ఎట్లా మారుతుంది ఏం జరుగుతుంది అసలు ఈ రికార్డ్ ఎస్టెన్స్ అనే వాళ్ళు ఫుల్ ప్రూఫ్ గా ఎవరిని రానియకుండా ఆ యొక్క పదిలంగా ఉంటున్నారా లేదా ఇవన్నీ కూడా కట్టుదిట్టమైన చర్యలకి ఆ జిల్లా తహసీల్దార్ అందరికీ కూడా ఆదేశాలు ఇస్తాం అంతేకాకుండా దీని సమగ్ర విచారణ చేసి ఎట్టి పరిస్థితిలో ఇటువంటి వ్యక్తుల్ని వదిలేది లేదు రైతుల యొక్క హక్కులని కాపాడుకోండి